అలాగే ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలకి తెలియజేస్తా ఉన్నాం, జగన్ జల్సా పథకం అచ్చంగా దాని విలువ ఐదు వేల ఏడు వందల ఒక కోటి రూపాయలు. ఆ ఖర్చు ఎలాగంటే ప్యాలెస్లో పెన్నలకి పేపర్లకి తొమ్మిది కోట్ల ఎనభై నాలుగు లక్షలు, ప్యాలెస్ ఫెన్సింగ్ కోసం పన్నెండు కోట్ల ఎనభై ఐదు లక్షలు, సచివాలయాలకి రంగులు వేసి తొలగించేందుకు మూడు వేల కోట్లు, సర్వే రాళ్ళ మీద జగన్ ఫోటోలు వేసేందుకు ఏడు వందల కోట్లు, ఋషికొండపై విలాసవంతమైన భవన నిర్మాణం కోసం నాలుగు వందల ముప్పై కోట్లు, ప్రకటనల పేరుతో సాక్షికి దోచిపెట్టింది ఐదు వందల కోట్లు, పట్టాదార పాస్ పుస్తకాలపై జగన్ ఫోటోల కోసం పదమూడు కోట్లు, ప్యాలెస్లో ప్రభుత్వ ఖర్చుల కోసం పదిహేను కోట్ల ఇరవై ఐదు లక్షలు, ప్యాలెస్లో ఎగ్ పఫ్లు తినడం కోసం ఖర్చు మూడు కోట్ల అరవై రెండు లక్షలు, మద్యం షాపులో ఎలకలు పట్టడం కోసం కోటి ముప్పై ఆరు లక్షలు, ప్యాలెస్ వద్ద తొమ్మిది వందల ఎనభై ఆరు మంది సెక్యూరిటీ ఖర్చు వెయ్యి కోట్లు, ప్యాలెస్ ప్రహరీకి అయిన ఖర్చు పది కోట్లు, ప్యాలెస్ ముందు రోడ్డు నిర్మాణం కోసం ఖర్చు ఐదు కోట్లు, జగన్ ఫ్యామిలీ పర్సనల్ టూర్ ఖర్చు ఇరవై రెండు కోట్ల యాభై రెండు లక్షలు, ప్యాలెస్లో తాత్కాలిక పనులు ఖర్చు ఇరవై రెండు కోట్ల యాభై లక్షలు. మొత్తం వెరసి ఐదు ఐదు వేల ఏడు వందల ఒక్క కోటి రూపాయలు ప్రజాధనాన్ని దుర్వినియోగం.